సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి? వాటి వెనుక ఉన్నటువంటి పౌరాణిక గాథ ఏమిటి? హిందూ మతంలో పరమేశ్వరుడికి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రసిద్ధి చెందాయి. జ్యోతిర్లింగం అనగా కాంతి స్వరూపమైనటువంటి లింగం. శివుడు జ్యోతి రూపంలో స్వయంగా వెలిసి ఈ పన్నెండు క్షేత్రాలు భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగాల ఆవిర్భావం వెనుక ఉన్నటువంటి ఒక ప్రధానమైన పౌరాణిక గాథ ప్రచారంలో ఉంది. శివపురాణం ప్రకారం ఒకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మకు, స్థితికారుడైన విష్ణువుకు తమలో ఎవరు గొప్ప అనే అహంకారపూరితమైనటువంటి వాదన జరిగింది. ఈ వివాదం తీవ్ర రూపం దాల్చి దేవలోకంలో కలకలం రేపింది. వారి అహాన్ని అణిచి సృష్టి యొక్క మూలశక్తిని తెలియజేయడానికి పరమశివుడు వారి మధ్య ఒక అంతులేనటువంటి ప్రజ్వలించే అగ్నిస్తంభం రూపంలో ఆవిర్భవించాడు. ఈ మహాగ్నిస్తంభం యొక్క ఆది అంతములు కనుగొనమని శివుడు వారిద్దరినీ ఆదేశించాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభం యొక్క మూలాన్ని కనుగొనడానికి పాతాళంలోకి వెళ్ళగా, బ్రహ్మ హంసరూపంలో దాని అగ్రభాగాన్ని చూడడానికి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా విష్ణువుకు ఆ స్తంభం యొక్క అంతు దొరకలేదు. తన అశక్తతను అంగీకరించి తిరిగి వచ్చి శివుడు ముందు తన ఓటమిని ఒప్పుకున్నాడు. అయితే బ్రహ్మ పైకి వెళుతూ ఉండగా ఆకాశం నుండి జారిపడుతున్నటువంటి ఓ కేతకి పువ్వును చూశాడు. అనగా మొగలి పువ్వు. ఆ పువ్వుని పట్టుకుని తాను స్తంభం యొక్క అగ్రభాగాన్ని చూశానని, అందుకు సాక్ష్యంగా ఈ పువ్వును తెచ్చానని అబద్ధం చెప్తాడు. బ్రహ్మ అసత్యం పలకడంతో ఆగ్రహించినటువంటి పరమశివుడు బ్రహ్మకు భూలోకంలో పూజలుండవని శపించాడు. అసత్యానికి సాక్ష్యం పలికినందుకు కేతకి పుష్పాన్ని కూడా తన పూజకు అనర్హమైనదిగా శపించాడు. విష్ణువు యొక్క నిజాయితీకి మెచ్చినటువంటి శివుడు తనకు సమానంగా పూజలు అందుకుంటావని వరం ఇచ్చాడు. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువులు తమ అహంకారాన్ని వీడి ఆ మహాజ్యోతిర్మయ స్తంభాన్ని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు శాంతించినటువంటి శివుడు ఆ జ్యోతిర్లింగం నుండి తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు.
ఆ బృహత్తరమైన జ్యో జ్యోతిర్మయ స్తంభమే మొట్టమొదటి జ్యోతిర్లింగం. ఆ తర్వాత ఆ మహాజ్యోతి యొక్క అంశాలు భూమిపైన పన్నెండు ప్రదేశాల్లో లింగ రూపంలో వెలిశాయని, అవే ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ప్రసిద్ధి చెందాయని పురాణాలు చెప్తున్నాయి. ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఒక ప్రత్యేకమైనటువంటి కథ ఉండి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని మరియు శివుని అనంతమైన మహిమను తెలియజేస్తూ ఉంటాయి. ఈ క్షేత్రాలను దర్శించడం ద్వారా భక్తులు పాప విముక్తులై మోక్షాన్ని పొందుతారని ప్రగాఢ విశ్వాసం. ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు, వాటి స్థానాలు మరియు వాటికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకుందాం. సోమనాథాలయం, ఇది గుజరాత్లోని ప్రభాస్ పటాన్ సౌరాష్ట్రలో ఉన్న ఈ క్షేత్రాన్ని మొదటి జ్యోతిర్లింగంగా భావిస్తారు. సోమనాథుడు అనగా చంద్రుని దేవుడు. తన మామ అయిన దక్షుని శాపం వల్ల చంద్రుడు తన తేజస్సును కోల్పోతాడు. తన కాంతిని తిరిగి పొందడానికి చంద్రుడు ఈ ప్రదేశంలో శివుడు కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చినటువంటి శివుడు అతనికి శాప విమోచన కలిగించి చంద్రుడికి కృష్ణపక్షం నుంచి క్షీణించడం, శుక్లపక్షం నుంచి పెరగడం ఉండేలాగా వరాన్ని ప్రసాదిస్తాడు. రెండవది శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జునాలయం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. శ్రీశైలం కొండపై ఉన్నటువంటి ఈ ఆలయం ఒకచోట జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం, సతీదేవి శరీర భాగాలు పడినటువంటి ఒక ప్రదేశం. ఇలా జ్యోతిర్లింగంతో కూడినటువంటి శక్తిపీఠం ఉన్న ఏకైక క్షేత్రం ఇది. ఇక దీని వివరాల్లోకి వెళితే, తన సోదరుడు వినాయకుడితో జరిగిన వాదన తర్వాత కుమారస్వామి కైలాసాన్ని విడిచి శ్రీశైలం కొండలకు వచ్చాడు. అతని వియోగాన్ని భరించలేక శివపార్వతులు అతన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి ఇక్కడ అర్జునుడు మల్లికా రూపాల్లో వెలిశారు. అందుకే ఈ స్వామిని మల్లికార్జునుడు అని సంబోధిస్తారు. మహాకాళేశ్వర్, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ప్రాచీన నగరం ఉజ్జయిన్లో ఉంది. ఇది ఏకైక దక్షిణముఖ జ్యోతిర్లింగం. దూషణుడు అనే రాక్షసుడు అవంతి ప్రజలను భయభ్రాంతులను గురిచేసేవాడు. శ్రీకర్ అనే ఒక బ్రాహ్మణ బాలుడు శివుణ్ణి ప్రగాఢ భక్తితో ప్రార్థించాడు. అతని భక్తికి మెచ్చినటువంటి శివుడు భూమి నుండి ఉద్భవించి ఆ రాక్షసుణ్ణి సంహరించి భక్తుల కోరిక మేరకు ఇక్కడ మహాకాళేశ్వరుడిగా వెలిశాడు. ఓంకారేశ్వరి, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఈ జ్యోతిర్లింగం నర్మదా నదిలోని మాంధాత అనే ద్వీపంలో ఉంది. ఈ ద్వీపం పవిత్ర హిందూ చిహ్నమైనటువంటి ఓంకారం ఆకారంలో ఉంటుంది.
ఒకసారి నారదుడు వింధ్యపర్వతాన్ని సందర్శించి వింధ్యపర్వతం కంటే మేరు పర్వతం గొప్పదని చెప్పాడు. తన ఆధిక్యతను నిర్ప నిరూపించుకోవడానికి వింధ్యపర్వతం శివుని కోసం కఠోర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడు మరియు దేవతల కోరిక మేరకు ఇక్కడ ఓంకారేశ్వరునిగా వెలిశాడు. ఐదవది కేదార్నాథ్, ఉత్తరాఖండ్. గర్వాల్ హిమాలయ శ్రేణుల్లో అత్యంత ఎత్తులో ఉన్నటువంటి ఈ ఆలయం తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా సంవత్సరంలో కేవలం ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ బంధువులను చంపినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శివుడిని వెతికారు. వారిని తప్పించుకోవడానికి శివుడు ఒక నంది రూపంలో పశువుల మందలో దాక్కున్నాడు. భీముడు అతన్ని పట్టుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో నంది రూపంలో ఉన్నటువంటి పరమాత్మ భూమిలోకి దూసుకెళ్ళి దాని మోపురాన్ని మాత్రమే వదిలేసింది. ఆ మోపురమే కేదార్నాథ్లోని జ్యోతిర్లింగంగా పూజించబడుతుంది. భీమాశంకర్, ఇది మహారాష్ట్రలో ఉంది. పూణే సమీపంలోని సహ్యాద్రి కొండల్లో ఉన్న ఈ ఆలయం భీమానది యొక్క మూలం వద్ద ఉంటుంది. త్రిపురాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి అపారమైన శక్తులను పొంది దేవతలను మానవులను హింసించసాగాడు. వారి ప్రార్థన మేరకు శివుడు ప్రత్యక్షమై ఒక భీకర యుద్ధం తర్వాత ఆ రాక్షసుని సంహరించాడు. శివుని శరీరం నుండి కారిన చెమట భీమానదిగా ఏర్పడిందని మరియు ఆయన ఇక్కడ భీమాశంకరుడిగా వెలిచాడని నమ్ముతారు. కాశీ విశ్వనాథ్, ఉత్తరప్రదేశ్. పవిత్ర నగరమైన వారణాసిలో గంగానది ఒడ్డున ఉన్న అత్యంత గౌరవనీయమైన హిందూ దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ క్షేత్రం విశ్వానికి అధిపతి అయిన విశ్వనాథుని నివాసంగా పరిగణించబడుతుంది. కాశీనగరం శివుని త్రిశూలం పైన ఉందని, ఇక్కడ మరణించిన వారు మోక్షాన్ని పొందుతారని నమ్మకం. లోక కళ్యాణం కోసం శివుడు ఇక్కడ శాశ్వతంగా నివసిస్తాడని ప్రతీతి. త్రయంబకేశ్వర్, నాసిక్ సమీపంలో ఉన్న ఈ ఆలయం ద్వీపకల్ప భారతదేశంలో అతి పొడవైన నది అయిన గోదావరి యొక్క జన్మస్థానం వద్ద ఉంది. గౌతమ మహర్షి, అతని భార్య అహల్య ఇక్కడ నివసించేవారు. అతనిపై అసూయతో ఉన్న ఇతర ఋషులు ఒక మాయా ఆవును సృష్టించి గౌతముడు దాన్ని అదిలించబోగా అది మరణించింది. గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి ఆయన శివుడు కోసం కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. మెచ్చినటువంటి శివుడు గంగా సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. గౌతముని కోరిక మేరకు శివుడు గోదావరి నదిని ఇక్కడ నుండి ప్రవహింపజేసి దాని ఒడ్డున త్రయంబకేశ్వరుడిగా వెలసాడు.
వైద్యనాథ్, ఇది జార్ఖండ్లోని దేవఘర్లో ఉన్న ఈ జ్యోతిర్లింగానికి బైద్యనాథ్ లేదా వైజ్నాథ్ అని కూడా పిలుస్తారు. ఇది ఒక ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం. శివునికి మహాభక్తుడైనటువంటి రావణుడు శివుని ఆత్మలింగాన్ని కైలాసం నుండి లంకకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడు. శివుడు అంగీకరించి మార్గమధ్యంలో దాన్ని ఎక్కడా నేలపై పెట్టవద్దని హెచ్చరించాడు. రావణుడికి ఆ శక్తి లభిస్తుందని భయపడినటువంటి దేవతలు విష్ణువు సహాయం కోరారు. విష్ణువు బ్రాహ్మణ వేషధారి అయి వచ్చి రావణుడికి దాహం తీర్చడానికి నీరు ఇవ్వగా రావణుడు మూత్ర విసర్జన చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అతను ఆ లింగాన్ని ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి వెళ్ళగా అది అతడు వెంటనే దాన్ని నేలపై పెట్టాడు. అది అక్కడే స్థిరపడిపోయింది. ఈ ప్రదేశం వైద్యుల ప్రభు అయినటువంటి వైద్యనాథునిగా పూజించబడుతూ ఉంది. నాగేశ్వర్, గుజరాత్. ద్వారక సమీపంలో ఉన్న నాగేశ్వర ఆలయం భూమిపై ఉన్న మొట్టమొదటి జ్యోతిర్లింగంగా నమ్ముతారు. భూమిపై అంటే భూమి భూభాగానికి పైన ఉంటుంది, భూమిపై భూమి మీద ఆధారపడి ఉండదు అది అది దానికి అర్థం. దారుక అనేటువంటి రాక్షసుడు సుప్రియ అనే శివభక్తుని బంధించాడు. సుప్రియ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నిరంతరం జపిస్తూ శివుణ్ణి ఆరాధించసాగాడు. అతని భక్తికి మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమై ఆ రాక్షసుని సంహరించి అక్కడ నాగేశ్వర జ్యోతిర్లింగంగా వెలసాడు. పదకొండవది రామేశ్వరం, తమిళనాడులో ఉంది. రామేశ్వరం రామేశ్వర ద్వీపంలో ఉన్న ఇది భారతదేశపు దక్షిణ కొనన ఉన్నటువంటి జ్యోతిర్లింగం. శ్రీరామచంద్ర ప్రభు సీతమ్మ తల్లివారిని రక్షించి లంకను దాటి సముద్రపు ఈవలిగట్టుకు చేరుకున్న తర్వాత శివార్చన చేద్దామనుకున్నాడు. హిమాలయాల నుండి ఒక లింగాన్ని తీసుకురమ్మని హనుమంతుడిని పంపాడు. హనుమంతుడు ఆలస్యం చేయడంతో సీతాదేవి ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసింది. రాముడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. దానినే రామనాథస్వామి అని అంటారు. హనుమంతుడు తెచ్చిన లింగాన్ని కూడా విశ్వలింగం అని ఇక్కడ పూజిస్తారు. పన్నెండవది కృష్ణేశ్వర్. ఇది మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో గల ఎల్లోరా గుహల సమీపంలో ఉన్న పన్నెండవ జ్యోతిర్లింగం. గృష్మ లేదా కుసుమ అనేటువంటి భక్తురాలు ప్రతిరోజు ఒక మట్టి లింగాన్ని చేసి అక్కడ ఉన్నటువంటి చెరు చెరువులో నిమజ్జనం చేస్తూ ఉండేది. ఆమె భక్తికి అసూయపడినటువంటి ఆమె సవతి ఆమె కుమారుణ్ణి చంపేసి అదే చెరువులో విసిరివేసింది. దుఃఖంలో ఉన్నప్పటికీ తన విశ్వాసాన్ని వదలకుండా గ్రీష్మ తన పూజను కొనసాగించింది.
ఆమె భక్తికి మెచ్చినటువంటి శివుడు ఆమె కొడుకును తిరిగి బ్రతికించి ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ఆమె కోరిక మేరకు ఆ ప్రదేశంలో కృష్ణేశ్వరుడుగా వెలిశాడు. ఇది జ్యోతిర్లింగాల యొక్క వివరాలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.